ఈ రాజమహేంద్రవరం పట్టణంలో సమావేశం ఏర్పాటు చేసి సభాధ్యక్షుడుగా దాదాపు ప్రతి రెండు నెలలకి మూడు నెలలకి పాత హైవే ఈ రోడ్డు ఉండేది మెయిన్ రోడ్డు లాలాచేరు వెళ్ళేటువంటి కొవ్వూరు మీద కొవ్వూరు మీద కాకుండా ఇటు తాడేపల్లి కూడా మీద తణుకు మీదకు వచ్చేటువంటి రోడ్డు నేను వైజాగ్ రెగ్యులర్గా తిరగటం రాజమండ్రి లాగటం నాకు దాదాపు పాతి సంవత్సరాల నుంచి రాజమండ్రి పట్నం తెలుసు సంవత్సరాల్లో రాజమండ్రి పట్నం కనపడుతుంది కావచ్చు రైల్వే స్టేషన్ కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి ఈ కంబాల చెరువు కావచ్చు ఈ మైదానం కావచ్చు డివైడర్లు కావచ్చు రోడ్లు కావచ్చు ఫ్లైఓవర్లు కావచ్చు ఈ రాజమండ్రి పట్టణంలో ఉన్నటువంటి కొత్తగా నిర్మాణం చేసినటువంటి మెడికల్ కాలేజీ కావచ్చు అనేక సామాజిక వర్గాలకు కేటాయించినటువంటి కమ్యూనిటీ హాల్స్ కావచ్చు ఇక్కడ ఉన్నటువంటి ఇరవై ఐదు వేల మంది నిరుపేదలకి ఇళ్ళు పట్టాలు ఇవ్వాలన్నటువంటి దృఢ సంకల్పంతో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఆ పట్టాలు ఇచ్చేటువంటి కార్యక్రమం కావచ్చు ఒక ప్రజాప్రతినిధి తన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలన్నటువంటి చిత్తశుద్ధితో పనిచేస్తే ఆ ప్రాంతం ఏ రకంగా అభివృద్ధి చెందుతుందో మన ఎంపీ మార్గాన్ని భర్తను చూస్తే ఈ ఆర్గ్యం నుంచి వస్తే అర్థమవుతుంది తప్పకుండా శాసనసభ్యుడిగా పోటీ చేయి భరత్ నువ్వు గెలుస్తావు తప్పకుండా మన ప్రభుత్వం వస్తుంది ఆ రాజమండ్రి ప్రాంతాన్ని వైఎస్ఆర్ పచ్చుకోటగా తీర్చిదిద్దాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉందని చెప్పి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు భరత్ రాజమండ్రి సిటీకి శాసనసభ్యుడిగా పంపించడం జరిగింది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి గురించి లేకపోతే మా గురించి లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి భర్త గురించి అనేక కథనాలు జగన్మోహన్ రెడ్డి గారు చెబుతూ ఉంటాడు మనం ఒకరితో కాదు ఫైట్ చేసేది చంద్రబాబుతో అని అది వాస్తవం చంద్రబాబు కనుక ఒక్కడే వస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఫుట్బాళ్ళకు ఒక తల్లి తండే ఒక ఇరవై సంవత్సరాల కలపాటు రాష్ట్రంలో